సంక్రాంతి సంబరాలలో పాల్గొన్న కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ కావలి నియోజకవర్గం దగదర్తి మండలం అనంతవరం గ్రామంలో జనసేన పార్టీ తరపున జరిగిన సంక్రాంతి సంబరాలలో ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ శ్రీ అళహరి సుధాకర్ గారు పాల్గొన్నారు. అనంతరం గ్రామ అధ్యక్షుడు అడప వాసునాయుడు మరియు ఉపాధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు వెంకట యాదవ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించిన కార్యక్రమాలలో సుమారు 200 మంది మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొని రంగువల్లులతో ముగ్గులు వేశారు. అనేక స్లో బైక్, మ్యూజికల్ చైర్, వివిధ పోటీలు మరియు మహిళల సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అళహరి సుధాకర్ గారు మరియు వీర మహిళ కొప్పుల లక్ష్మి తదితరులు విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, నాయకులు పలువురు ప్రసంగించి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో coordinator Sudheer, IT coordinator Balu, Alluru మండల ఇన్ఛార్జ్ కార్తీక్ శర్మ, శంకర్ వినయ్, వేణు, ఈశ్వర్, వెంకీ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎంత విజయవంతం కావటానికి కృషి చేసిన అనంతవరం మండలం జనసేన పార్టీ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు.